నువ్వే స్టార్, ఫుల్ స్టార్ నీకు. రామ్మా.
అమ్మా చూస్తూ పండమ్మా, చూస్తూ పండి, చూస్తూ పండమ్మా. అమ్మా ఎదురు రాద్దండమ్మా, ఎదురు ఎందుకు వస్తారా, ఎదురు రాద్దండి.
అందరికీ నమస్కారం. దసరా శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఈరోజు రెండవ రోజు శుక్రవారం రోజు మహాలక్ష్మి అలంకారంతో అమ్మవారు ఇక్కడ కొలువై ఉన్నారు. అంతేకాకుండా ఉదయం నుంచి మూల విరాట్ విగ్రహానికి అర్చనలు, అభిషేకాలు ఇత్యాది కార్యక్రమాలు చేసిన పిదప భక్తులందరికీ కూడా అన్నప్రసాదాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు కల్లె వేణుగోపాల్ శర్మ గారిచే సాంస్కృతిక కార్యక్రమాలు కూడా నిర్వహిస్తున్నాము. విశేషంగా భక్తులు ఈ యొక్క కార్యక్రమాలకు విచ్చేస్తున్నారు. కాబట్టి అందరికీ అమ్మవారి ఆశీర్వాదము, అనుగ్రహం ఉండాలని కోరుకుంటూ ఈ మంచి కార్యక్రమంలో భాగస్వాములైన మీడియా వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నవరాత్రి శుభాకాంక్షలు. మన అమ్మవారి గుడి గుంతకల్లో 1961లో అమ్మవారిని ప్రతిష్ఠించబడింది. అప్పటి నుంచి కూడా మనం ఎంతో ఘనంగా దసరా ఉత్సవాలు జరుపుకున్నాము. అందులో భాగంగానే ఈ 3వ తారీఖు నుంచి 13వ తారీఖు కార్యక్రమాలు జరుగుతున్నాయి. నిన్న 3వ తారీఖు బాల త్రిపుర సుందరి అలంకారము, ఈరోజు మహాలక్ష్మి అలంకారము. ప్రతిరోజు కూడా సాయంకాల అలంకారం ఉంటుంది. దీన్ని తమిళనాడు వారిచే ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ 10 రోజులు కూడా ప్రతిరోజు ఒక అలంకారంతో ఉంది. గుంతకల్ ప్రజలకు అమ్మవారి మీద ఎంతో నమ్మకము, ఎంతో భక్తి శక్తులతో చాలా మంది ఇక్కడికి వచ్చి అమ్మవారిని దర్శించుకుని వాళ్ళు కోరిన కోరికలు నెరవేరుతుందనేది నమ్మకం ఒకటి, ప్రగాఢ నమ్మకం. అందుకు భక్తులు ఎక్కువగా నిన్న సాయంత్రం కూడా సుమారు 5-6 వేల మంది వచ్చినారు. ఈ రోజు కూడా బ్రహ్మాండంగా జనం వస్తున్నారు. అందరికి కూడా అమ్మవారి ఆశీర్వాదం తీసుకుని అమ్మవారి తీర్థ ప్రసాదాలు తీసుకోవాలని కోరుతున్నాను.